దుబాయిలో ట్రావెల్ బ్యాన్ అయిన జిల్లా యువకుడు ఆందోళన కుటుంబ సభ్యులు. జగిత్యాల పట్టణంలోని కటికవాడకు చెందిన గొల్లపల్లి రాజేష్ అనే యువకుడు బతుకు తెరువు కోసం గత డిసెంబర్లో ఆజాద్ వీసాపై దుబాయ్కి వెళ్లాడు. ఎంప్లాయ్మెంట్ వీసా ఉన్నప్పటికీ సరైన ఉద్యోగం లేక ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండగా ఒక ముఠా మోసపూరిత మాటలు నమ్మి అక్కడ కేసులో ఇరుక్కపోయాడు. అక్కడి బ్యాంకులో ఖాతాను తెరిపించి ఒక ముఠా రాజేష్ నమ్మించి అతనితో అకౌంట్ ద్వారా లావాదేవీలు నిర్వహించారు. అనుమానాస్పద బ్యాంక్ అకౌంట్లను గురించి దర్యాప్తు కోసం దుబాయ్ పోలీసులు కేసు నమోదు చేశారు. కేసు దర్యాప్తు పూర్తయ్యే వరకు దుబాయ్ దాటి వెళ్లకుండా రాజేష్ పై ట్రావెల్ బ్యాన్ విధించారు. దుబాయ్లో బ్యాంకు మోసాల ముఠా ఉచ్చులో చిక్కిన రాజేష్ రక్షించాలని అతని కుటుంబ సభ్యులు పలువురు నాయకులను కలిశారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓ దృష్టికి తీసుకువెళ్లిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తగిన సాయం కోసం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ద్వారా దుబాయ్లోని ఇండియన్ కాన్సులేట్, ఢిల్లీలోని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కార్యాలయానికి ఈ నెల 18న వైర్లెస్ మెసేజ్ పంపించారు. రాజేష్ తండ్రి పక్షవాతంతో మంచాన పడగా తల్లి గత కొన్ని రోజులుగా ఆహారం తీసుకోక అనారోగ్యానికి గురైంది. భార్య, తన పిల్లలు రాజేష్ కోసం ఎవరిని కలవాలో అర్థం కాని స్థితిలో ఆందోళన చెందుతున్నారు. ఆహారం కోసం కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఉన్నామని అప్పుల బాధ తట్టుకోలేక విలపిస్తున్నారు. ఎవరైనా దయతలిచి రాజేష్ ఇండియాకి తీసుకురావాలని, లేని యెడల కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆత్మహత్యకు సిద్ధపడతామని తెలిపారు.
నా కొడుకు ఏం తెలియదు, మీరే ఎట్లా చేసి నా కొడుకును కాపాడుంది. అలా పిల్లలు మాది ఏం కోసం ఇప్పుడు మంద మోసపోయిన నా కొడుకు ఏం తెలియదు, అన్నం తెలియదు, ఏం తెలియదు. అవి కూడా బాగా చేసి పోయిండు. ఇట్లా వాతం వచ్చింది, నడతలేడు. 2 సంవత్సరాలు ఈయనతో కష్టపడబట్టి బాగా ఇబ్బంది ఉన్నది. గొవ్వలు పెట్టేటోళ్ళు లేరు మాకు, గొవ్వలు చేసేటోళ్ళు లేరు. దిక్కులేని బతికైంది ఇప్పుడు. మరి కొడుకు గట్లా, కొడుకు అటువాయే. ఇప్పుడు పరిస్థితి ఏంది, ఆని పరిస్థితి ఏంది, పిల్లగాళ్ళ పరిస్థితి ఏంది? పిల్లగాళ్ళు పిల్లి కూన లెక్క ఇల్లు, మేము పిల్లి కూన బుచ్చపల్ల లెక్క అయిపోయినాం. మరి బతుకు. ఆ పిల్లగాడు ఒక్కడే కొడుకు నాకు, నలుగురు బిడ్డలు, ఒక్కరు కూడా మాకు పెట్టేటోళ్ళు లేరు. నా కొడుకు ఇప్పుడు 6 నెలల పోయి 6-7 నెలలు అవుతుంది. ఇక్కడ అన్ని అప్పులు చేసి ఇంత మోసపోయిండు నా కొడుకు. నా కొడుకుని ఎట్లయినా మా ఊరికి మా కొడుకును పంపించండి. మా పిల్లలు అందరూ బాధపడుతున్నాం, మాకేం దిక్కు లేదు. మేము బాగా ఆయన కూడా ఎట్టుండేది తెలియదు. డాక్టర్లు కూడా ఫస్ట్ మంచిగా లేదంటున్నారు. జర దోలేయండి నా కొడుకును, ఇంకో దండం పెడతా. మా ఆయన కాసం వచ్చింది, చెయ్యి పని చేస్తలేదు, కాలు పని చేస్తలేదు, మళ్ళీ పడ్డాడు, నడుము ఇరిగింది. ఇవన్నీ బాధలు ఉన్నాయి, మాకేం లేదు. అన్ని అప్పులు అయినాయి, మేము అప్పుల పాలైనాం. అప్పులు చేసి పోయిండు నా కొడుకు, మోసపోయిండు. మీరే కాపాడు నా కొడుకును.